అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. కాంగ్రెస్ లో KCR లొల్లి స్టార్ట్ అయింది. ఓవైపు పటాన్ చెరువుకు సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేత కాటా శ్రీనివాస్ గౌడ్ వర్సెస్ పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డికి సంబంధించినటువంటి చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ అంశంపైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. అయితే గూడెం మహిపాల్ రెడ్డి ఈయన బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి వ్యక్తి, తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేత. గూడెం మహిపాల్ రెడ్డి పైన అనేకమైనటువంటి ఎలిగేషన్స్ కూడా ఉన్నాయి. గతంలో బీఆర్ఎస్లో ఉన్నప్పుడు గూడెం మహిపాల్ రెడ్డి భూములు దందాలు చేసినని, గ్రానైట్ మాఫియా చేస్తాడని, గూడెం మహిపాల్ రెడ్డి వాళ్ళ తమ్ముడు కూడా దందాలు చేస్తాడని, గూడెం మహిపాల్ రెడ్డి కబ్జాలు పెడతాడని, గూడెం మహిపాల్ రెడ్డి అనేకమైనటువంటి స్కాములు చేస్తాడనేటటువంటి కొన్ని ఆరోపణలు కూడా ఆయన మీద బలంగా ఉన్నాయి. అయితే గూడెం మహిపాల్ రెడ్డి గెలిచిందేమో బీఆర్ఎస్ పార్టీలో, బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ తీసుకొని కారు గుర్తు పైన ఆయన పోటీ చేసి గెలిచిండు. అక్కడ ఉన్నటువంటి పటాన్ చెరువు జనం కూడా గూడెం మహిపాల్ రెడ్డి కారు గుర్తు పైన ఓటేసి గెలిపించేటటువంటి కార్యక్రమం చేసినారు. కానీ గూడెం మహిపాల్ రెడ్డి మాత్రం నాకు బీఆర్ఎస్ పార్టీ నచ్చలే, KCR నచ్చలే, కేటీఆర్ నచ్చలే, నాకు పార్టీ అంటే ఇష్టం లేదు, నాకు ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ కావాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఈ పేద మనిషి కాంగ్రెస్ పార్టీలో పోయేటటువంటి కార్యక్రమం చేసింది. మరి కాంగ్రెస్ పార్టీలో పోయినప్పుడు ఒక పార్టీ కాదని ఇంకో పార్టీలో పోయినటువంటి వ్యక్తి ఎట్లుండాలా? అందరితో కలిసి ఉండాలా, అందరితో కలిసిమెలిసి ముందుకు పోవాలి కదా. ఈయన ఇంకా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నట్టే వ్యవహరిస్తున్నాడు. కండువా మార్చిండు, గులాబీ కండువా తీసేసి ఈయన వచ్చి మూడు రంగుల కండువా కప్పుకున్నాడు. అట్లా మూడు రంగుల కండువా కప్పుకున్నప్పుడు మూడు రంగుల మనుషులతోటే కలిసి ఉండాలి. కానీ ఇంకింతే ఈయన ఇంకా గులాబీ జెండాలోనే ఉన్నట్టుగా గులాబీ కండువా కప్పుకున్నటువంటి నేత లెక్కనే వ్యవహరిస్తున్నాడు అనేది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆరోపణ. ఎందుకంటే గూడెం మహిపాల్ రెడ్డి పార్టీ మారిన తర్వాత అనేకమైనటువంటి అంశాలు తెరపైకి వచ్చినాయి. ఏది గూడెం మహిపాల్ రెడ్డిని మీరు ఎట్లా తీసుకుంటారు, నేను ఆల్రెడీ సీనియర్ లీడర్ ఇక్కడ ఉన్నా కదా, అంటే నాకు గ్రాఫ్ తగ్గిద్దామని గూడెం మహిపాల్ రెడ్డిని తీసుకున్నారా, ఏ విధంగా తీసుకుంటారు? ఆయన పైన అనేకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి, జనాలను ఇబ్బంది పెట్టిన ఆరోపణలు ఉన్నా కూడా కాంగ్రెస్ ఎట్లా తీసుకుంటుందని చెప్పి కాటా శ్రీనివాస్ గౌడ్ గూడెం మహిపాల్ రెడ్డి పైన అనేకమైనటువంటి వ్యవహారాలలో ఫైర్ అయిండు. ఆఖరికి కాటా శ్రీనివాస్ గౌడ్ ఆయన మహేష్ కుమార్ గౌడ్ని కూడా కలిసిండు, పిసిసి అధ్యక్షుని కలిసి, సార్ ఆయన ఎట్లా తీసుకుంటారు, ఏంది ఇది పద్ధతి కాదు, ఆయన పార్టీ మారిన తర్వాత ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీలను ఇబ్బంది పెడుతుండు, ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలపైన అక్రమ కేసులు పెట్టిస్తుండు, వాళ్ళని టార్చర్ పెడుతుండు, ఆయన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అన్నట్టే కదా. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకు ఏమైనా పని చేయాలంటే చేస్తలేడట, అసలు కాంగ్రెస్ వాళ్ళని దగ్గర కూడా రానిత్తలేడట గూడెం మహిపాల్ రెడ్డి. ఓన్లీ గతంలో గూడెం మహిపాల్ రెడ్డితో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల నాయకులు తిరుగుతారు కదా, వాళ్ళనే క్యాంప్ ఆఫీసు పిలిపించుకుంటుండట, వాళ్ళకే మంచి పనులు చేస్తున్నట్టు, వాళ్ళకే ఏమైనా పనులు చేపియాలంటే కూడా చేపిస్తున్నట. ఆఖరికి 6 గ్యారెంటీలకు సంబంధించినటువంటి ప్రక్రియ ఉంటుంది కదా, అసలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతల పేర్లే లేవట దాంట్లో. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటే వాళ్ళ పేర్లే తెప్పిస్తున్నట. అదేంది ఇందిరమ్మ ఇల్లులు కానీ, రేషన్ కార్డులు కానీ, లేకపోతే ఇంకా పెన్షన్ కానీ ఏదున్నా అసలు వీళ్ళ పేర్లే పెట్టిస్తలేడట. మొత్తం గూడెం మహిపాల్ రెడ్డి వాళ్ళ అనుచరులకు, గూడెం మహిపాల్ రెడ్డి వాళ్ళ అనుచరుల చుట్టపోళ్ళకి, వాళ్ళకే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల పేర్లే మొత్తం అనౌన్స్ చేపిస్తున్నాడు తప్ప ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలకు ఒక్కటి కూడా ఒక్క లబ్ధిదారుని కూడా ఒక్కటి అందుతలేదు, ఒక్క పథకం కూడా పోతలేదు అనేది వినబడుతున్నటువంటి చర్చ. అయితే ఈ మొత్తం ఎపిసోడ్లో ఓవైపు దానం నాగేందర్కి సంబంధించిన పంచాయతీ, మరోవైపు ఈ గూడెం మహిపాల్ రెడ్డికి సంబంధించినటువంటి పంచాయతీలో KCR లొల్లి మొదలైంది. ఇప్పుడు ఈ KCR panchayat ఎక్కువైపోయింది. ఒక దిక్కేమో గూడెం మహిపాల్ రెడ్డికి సంబంధించినటువంటి ఆ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో KCR ఫోటో పెట్టుకున్నాడు సార్. KCR మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోటో కూడా క్యాంప్ ఆఫీస్లో ఉండాలి కదా. అయితే వీళ్ళకి కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, అట్లనే ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉంటాయి. రిస్ట్రిక్షన్స్ ఏంటంటే మాజీల ఫోటోలు పెట్టుకోవద్దు, సరే వాళ్ళకి మీకు నచ్చితే మీ ఇంట్లో పెట్టుకోరు, కానీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యాలయాలలో పెట్టుకోవద్దు అనేది వాళ్ళకి ఒక ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఇంకా ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే అంబేద్కర్ ఫోటో పెట్టుకోవాలి, ముఖ్యమంత్రి ఫోటో పెట్టుకోవాలి, ప్రధానమంత్రి ఫోటో కూడా పెట్టుకోవాలి మీ క్యాంప్ ఆఫీస్లో, మీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి భవనాలలో అనేది కొంత ప్రభుత్వం చెప్పేటటువంటి కొన్ని ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్నమాట. అయితే గూడెం మహిపాల్ రెడ్డి ఏం చేసిండు, 10 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి KCR ఫోటో ఏమో క్యాంప్ ఆఫీస్లో పెట్టుకున్నాడు, ఆయన ఉంటున్నటువంటి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్. ఈ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఏం గూడెం మహిపాల్ రెడ్డి ఆయన సొంతంగా కట్టించుకున్నటువంటి భవనమేం కాదు, అది తెలంగాణ ప్రజల సొమ్మే, తెలంగాణ జనం సొమ్ముతోటే క్యాంప్ ఆఫీస్ కట్టించుకున్నాడు. కట్టించుకోవడం మీన్స్ ప్రభుత్వమే కట్టించింది క్యాంప్ ఆఫీస్. ఎమ్మెల్యే ఉన్నన్ని రోజులు 5 సంవత్సరాలు అలానే ఉంటాడు. ఒకవేళ గూడెం మహిపాల్ రెడ్డి ఓడిపోతే గూడెం మహిపాల్ రెడ్డి ప్లేస్లో కొత్త ఎమ్మెల్యే వస్తే కొత్త ఎమ్మెల్యే దాంట్లో ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ KCR ఇన్ని రోజులు ప్రగతి భవన్లో ఉన్నాడు. ఒక్కసారి KCR ఓడిపోవడంతో ప్రగతి భవన్ మొత్తం ఖాళీ చేసి ఇంటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ప్రగతి భవన్లో బట్టన్ ఉంటున్నాడు, అంటే ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి, వాస్తవానికి ముఖ్యమంత్రి ఉండాలి రేవంత్ రెడ్డి. కానీ రేవంత్ రెడ్డి నేను ఉండనా అని చెప్తే అక్కడ బట్టన్ ఉంటుండు. కాబట్టి ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు అక్కడ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అధికారిక నివాసము అని చెప్తారు, అంటే ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి క్యాంప్ ఆఫీస్లో ఎమ్మెల్యేనే ఉండాలి. ఆ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఫోటో కూడా పెట్టాలి కదా. ఇప్పుడు మొత్తం KCR ఇదే, KCR ఫోటో ఎట్లా పెట్టుకుంటాడు? ఈయనే బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకి ఉండాలి కదా. కేవలం కండువా మార్చిండు తప్ప గూడెం మహిపాల్ రెడ్డికి పింకు బనీనే ఉంది, పింకు అండర్వేరే ఉంది, పింకుకు సంబంధించినటువంటి బట్టలే ఉన్నాయి, దీనికి పింకుకు సంబంధించిన కలరు పోలే. గూడెం మహిపాల్ రెడ్డి ఇంకా పింకు మనిషే, ఇంకా ఈయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మనిషి కాదు. ఈయన కేవలం కాంగ్రెస్ పార్టీలోకి సేఫ్ జోన్లో ఉండడానికి వచ్చిండు, ఆస్తులు కాపాడుకోవడానికి, కేసుల బారి నుండి బయటపడడానికి, కొంత ఏది గుట్టనెక్కి కూర్చోవడానికి వచ్చిండు తప్ప ఈయన కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు నచ్చో కాంగ్రెస్ పార్టీ గైడ్ లైన్స్ నచ్చి గూడెం మహిపాల్ రెడ్డి రాలేదు. ఈయన ఎంతసేపు నిన్న మీడియా వాళ్ళు కూడా చాలా గట్టిగా అడిగిర్రు, సార్ మరి మీరు KCR గారి ఫోటో పెట్టుకున్నారట మీ క్యాంప్ ఆఫీస్లో, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో. ఇప్పుడు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అంటే ఆయన అంటున్నాడు కదా, మా భార్య బిడ్డలు కూడా ఇక్కడే ఉంటారు, ఇది మా అధికారిక నివాసం, ఈ ఇంట్లోనే ఉంటా నేను అని చెప్తున్నాడు. సరే మీ ఎవరున్నా కూడా ప్రజలకు సమస్య వచ్చినా కూడా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి పోవాలి, అది కూడా గుర్తుపెట్టుకోండి. అది కూడా ఒక ఆఫీస్ లెక్క. మీ క్యాంప్ ఆఫీస్ మీ ఇల్లుతో పాటు ఒక ఆఫీస్ కూడా ఉంటుంది. ఆడ ఆఫీస్ ఉన్నప్పుడు ప్రజలకు సంబంధించినటువంటి ఆఫీసే అది, ప్రజలు కూడా అక్కడికే వస్తారు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కే. అట్లీస్ట్ మీ ఇంట్లో అని చెప్తున్నారు, మా ఇల్లు అని అంటాడు. మీ ఇల్లు ఎట్లయితుంది? మీ ఇల్లు అంటే మీ సొంత ఇల్లు, మీరు కట్టుకున్నటువంటి ఇల్లు మీ ఇల్లు, మీకు ప్రజలు ఇచ్చినటువంటి క్యాంప్ ఆఫీస్ అది, ప్రభుత్వం కట్టించినటువంటి క్యాంప్ ఆఫీస్ అది. అలాంటప్పుడు మాజీ ముఖ్యమంత్రి పైన ప్రేమ ఉన్నప్పుడు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి మీద కూడా ప్రేమ ఉండాలి కదా.
KCR అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు, 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, KCR తెలంగాణ తెచ్చిండు, కొట్లాడిండు, నేను KCR దగ్గర నుండి బయటకు వచ్చినా అని చెప్పి గూడెం మహిపాల్ రెడ్డి చెప్తున్నాడు. అంత బాగానే ఉన్నది, ఓకే. మరి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కాదా? అంటే KCR నీకు ముఖ్యమంత్రి లెక్క కనబడ్డాడు కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి లెక్క కనబడతలేడా? అంటే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి లెక్క సూచనలు కూడా చూస్తలేవా నువ్వు? ఎట్లా పార్టీ మారినవు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాదనట? ఇప్పుడు ఇది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. కాబట్టి మొన్న Kata Srinivas Goud MLA camp office పోయిండు, అంత ఆగమాగం చేసిరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు. KCR ఫోటో తీసేసి రేవంత్ రెడ్డి ఫోటో పెట్టాలి. ఒకవేళ KCR ఫోటో అంటే నీకు అంత ప్రేమ ఉంటే KCR ఫోటో ఒక సైడ్ను పెట్టి రేవంత్ రెడ్డి ఫోటో కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే తెలంగాణకు ముఖ్యమంత్రి, ఒక ముఖ్యమంత్రి ఫోటో నీ క్యాంప్ ఆఫీసులో లేదంటే నువ్వు అసలు ఎమ్మెల్యే అన్నట్ట ఏంది? మరి నిజంగానే నీకు రేవంత్ రెడ్డి ఫోటో ఇష్టం లేనప్పుడు, KCR అంటే నీ ఇష్టం ఉన్నప్పుడు పార్టీ మారొద్దు, అదే బీఆర్ఎస్ పార్టీలో ఉండాలి, కాంగ్రెస్ పార్టీలోకి రావద్దు. ఆ బీఆర్ఎస్ పార్టీలో ఉండకపోయినా కాంగ్రెస్లోకి ఎవరు రమ్మన్నాడు అనేది ఇప్పుడు పెద్ద చర్చ. ఇది KCRలోనే నడుస్తుంది మొత్తం కాంగ్రెస్లో. ఈ రెండు నియోజకవర్గాలు, ఓ వైపు ఏమో పటాన్చెరు నియోజకవర్గం, మరోవైపు ఈ ఖైరతాబాద్ నియోజకవర్గం, మొత్తం ఇదే పంచాయతీ, KCR పంచాయతీ. ఈయన ఫోటో పెట్టుకోడు, నా ఇష్టం పెట్టుకుంటే పెట్టుకుంటే లేకపోతే లేదని చెప్పి గూడెం మహిపాల్ రెడ్డి చెప్తుండు మొన్న మీడియా వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నకి. పెట్టుకుంటే పెట్టుకుంటే లేకపోతే లేదండి, నా ఇష్టం అది, మీరేది నాకు చెప్పేది అంటాడు. మరి ఓవైపు కాంగ్రెస్ నేతలేమో గట్లెట్లుంటుందిరా బాబు, అది అధికారిక నివాసం అంటే అది ప్రజలు ఇచ్చినటువంటి నివాసం, అది ప్రజల సొమ్ముతోడు కట్టింది, అది ఒక ముఖ్యమంత్రికి వాల్యూ ఇచ్చేటటువంటి తెలివి లేదు. రేవంత్ రెడ్డి మొత్తం తెలంగాణకు బాస్ కదా, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కదా, ప్రజెంట్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఫోటో కూడా పెట్టుకోవాలి నువ్వు అని చెప్తే నేను పెట్టుకోను అంటుడు. సో ఇప్పుడు KCR లొల్లే నడుస్తుంది, KCR ఫోటో లొల్లి, నేను KCR పెట్టుకుంటా అని గూడెం మహిపాల్ రెడ్డి. ఈ గూడెం మహిపాల్ రెడ్డి వ్యవహారం, గూడెం మహిపాల్ రెడ్డి ఓవర్ యాక్షన్ కాంగ్రెస్ వాళ్ళకి నచ్చలేదు. సో కాంగ్రెస్ వాళ్ళు గూడెం మహిపాల్ రెడ్డిని తీసేయాలని చెప్పి డిమాండ్ కూడా చేస్తున్నారు. ఇలా అడపా దడపా రేపు ఎల్లుండి గూడెం మహిపాల్ రెడ్డి ఊస్ట్ కావచ్చు, ఆయనని కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి తీసేయవచ్చు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. తర్వాత ఖైరతాబాద్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే దానం నాగేందర్, మొన్న దాకా దానం నాగేందర్ అసెంబ్లీలో KCRని తిట్టిండు, కేటీఆర్ని తిట్టిండు, బీఆర్ఎస్ వాళ్ళని తిట్టిండు, పొట్టు పొట్టు విమర్శించిండు. మొన్న ఏదో ఇంటర్వ్యూలో చెప్తుండు, ఇది దానం నాగేందర్, KCR ఆయన చాణక్యుడు, KCR భోలాశంకరుడు, కేటీఆర్ ఫార్ములా ఈ రేసింగ్ వల్ల ఖైరతాబాద్ డెవలప్ అయింది, ఆయన మొత్తం హైదరాబాద్ సిటీని తీర్చిదిద్దిండు, ఫార్ములా ఈ రేసింగ్ వల్ల మస్తు పేరు వచ్చింది హైదరాబాద్కి అని చెప్పి మళ్ళీ ఇటు జోకేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. అంటే KCRని ఓడుతున్నాడు, కేటీఆర్ని ఓడుతున్నాడు, బీఆర్ఎస్ పార్టీని కూడా ఓడుతున్నాడు దానం నాగేందర్. సో దానం నాగేందర్ వ్యవహారం కూడా కాంగ్రెస్ వాళ్ళకి నచ్చలేదు. మొన్నటిదాకా KCRని విమర్శించినటువంటి వ్యక్తులు మళ్ళీ ఇప్పుడు KCRని పొగుడుతుర్రు. అంటే ఏందన్నట్టు వీళ్ళు పార్టీలు మారిందే బీఆర్ఎస్ నచ్చక, పార్టీలు మారిందే KCR నచ్చక, నచ్చక పార్టీలు మారినటువంటి వ్యక్తులు మళ్ళీ ఇప్పుడు జోకుడు స్టార్ట్ చేసారు. మళ్ళీ జోకుతుర్రు అంటే దీని వెనకాల ఉన్నటువంటి రహస్యం, దీని వెనకాల ఉన్నటువంటి కారణం మొత్తం మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఓనికే కావచ్చు కదా, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో జంపు కొట్టనీకే కావచ్చు కదా. కాబట్టి వీళ్ళు నచ్చలేరు, వీళ్ళని ఇమీడియట్లీ చేంజ్ చేయాలి, ఈ పార్టీలో వద్దు, అవసరం లేదు అనేది వినబడుతున్నటువంటి చర్చ.
KCR లొల్లే. ఈ పార్టీ మారిన వాళ్ళందరూ మళ్ళీ KCR పంచలనే చేరుదామనే ఆలోచనలు ఉన్నారో మనకు తెలియదు, కానీ మళ్ళీ KCR టాపిక్ మీదనే ఎక్కువ మాట్లాడే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ కాంగ్రెస్ లో KCR లొల్లి నడుస్తుంది ఇప్పుడు. ఓవైపు ఫోటో లొల్లి, ఇంకోవైపు KCR గొప్పోడు, మేధావి, తోపు అని చెప్తున్నాడు. ఇప్పుడు ఏ ఎమ్మెల్యే అయినా పార్టీ మారినోడు ప్రజెంట్ ఉన్న ముఖ్యమంత్రిని జోకుతారు, ప్రజెంట్ ఉన్న పార్టీని జోకుతారు, పాత పార్టీని జోకరు కదా. మరి పాత పార్టీ పైన అంత గౌరవం, పాత పార్టీ పైన అంత మర్యాద, అంత ప్రేమ ఉన్నప్పుడు పార్టీలు ఎవరు మారమన్నాడయా మిమ్మల్ని? పార్టీలు మారింది మీరు కదా, సిగ్గు లేకుండా. ఇవాళ మళ్ళీ సిగ్గు లేకుండా పార్టీలు మారి ఇవాళ మళ్ళీ హరీష్ రావు సుప్రీంకోర్టు దాకా పోతాడేమో అనేటటువంటి బాధతో మళ్ళీ ఎట్లా పోదాం అనుకుంటారు బీఆర్ఎస్కి? ఏమైనా ఉండాలి కదా, బుద్ధి ఉండాలి కదా. పార్టీలు మారేటప్పుడే ఆలోచన చేయాలి, ఎందుకు మారినా ఏందనేటటువంటి కథ. సో మొత్తానికైతే ఇద్దరు ఎమ్మెల్యేల పంచాయతీ ఇప్పుడు రసవంతంగా కొనసాగుతూ ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ అంశం పైన సీరియస్గా ఉన్నాడు అనేది వినబడుతున్నటువంటి చర్చ. సో కాంగ్రెస్ పార్టీ కూడా గైడ్ లైన్స్ దాటితే వదిలిపెట్టమనేటటువంటి వ్యవహారంలో ఉన్నారు. సో ఇద్దరు ఎమ్మెల్యేలకి వాళ్ళు సోకాజ్ నోటీస్ కూడా జారీ చేయవచ్చు కాంగ్రెస్ అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది.